శ్రీమాత్రే నమః. పూజా మందిరంలో లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో వెండి అయితే మరీ మంచిది, బియ్యం అందులో కొన్ని గవ్వలు వేసి ఉంచితే చాలా మంచిది. కాళికా ప్రత్యంగిరాదేవి ఫోటోలు ఇంట్లో పెట్టుకోకూడదు. విగ్రహం పరిమితి చాలా చిన్నదిగా ఉంటే మంచిది. పండో ఫలమో పెట్టి హారతి ఇస్తే సరిపోతుంది. విగ్రహాల పరిమితి పెద్దదిగా ఉంటే రోజు మహానివేదన, వారంలో ఒకసారైనా అభిషేకము చేయాలి. పూజ లేకుండా ఉండకూడదు. ఇంట్లో నటరాజస్వామి విగ్రహం పెట్టుకోకూడదు. నాట్యం చేసే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ మాత్రం పెట్టుకోవచ్చు. గుమ్మానికి దిష్టి కోసం అని రాక్షస ఫోటోలు పెట్టకూడదు. ఇంటి యజమానికి తరచూ అనారోగ్యం వస్తూ ఉంటుంది. వినాయకుడి ఫోటో కానీ దిష్టి యంత్రం కానీ కాళీపాదం ఫోటో కానీ పెట్టడం చాలా మంచిది. నిత్య పూజలో ఉన్న విగ్రహాలు పూజా గది నుండి తీసివేయాల్సి వస్తే గుడిలో పెట్టండి. Thank you for watching.